హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి దియాస్లో కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. అలాగే మనకి 3D mould దియాసు, అదేవిధంగా ఉర్లీసు, కృష్ణయ్యలు, బాలాజీ idols, 5 పీస్ గౌరం సెట్టు, కుబేర కుంచాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే దియాస్ కలెక్షన్ అండి. చూడండి, మనకి పికాక్ దియాస్ ఎంత బాగున్నాయో, న్యూ మోడల్ అండి ఇవైతేని. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మనకి నెమలి పింఛం విప్పుకున్నట్టుగా వస్తుందండి బ్యాక్ సైడ్ అంతా కూడాని. అలాగే మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చూడండి, దియా లోతు ఎక్కువగా వచ్చింది, చాలా క్యూట్గా ఉన్నాయి. మనకి కింద కూడా డిజైన్ చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 900 పడుతుందండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి ఓన్లీ 4 ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈచ్ వన్ 900 అండి. సింగిల్గా కావాలంటే తీసుకోవచ్చండి, లేదంటే పేరు కింద కూడా తీసుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ర్యాట్ దియాసు, ఇవి కూడా న్యూ మోడల్ అండి. ఇవి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి. వెయిట్ వచ్చేసరికి చూడండి, మనకి పైన వర్క్ అంతా కూడా మనకి 3Dలో అనేసరికి చాలా బాగా వస్తుందండి. వర్క్ చాలా బాగా వచ్చింది, బ్యూటిఫుల్ అండి. మనకి ఇది ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 1250 అండి. కావాలంటే సింగిల్గా తీసుకోవచ్చండి, లేదంటే పేరు కింద తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. పేరు కావాలంటే 2500 అండి. కొంచెం ఇవి వెయిట్ ఎక్కువ వచ్చాయండి, సాలిడ్గా అయితే వచ్చాయి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ పైన వస్తుందండి, ఇంచుమించుగా 3.5 ఇంచ్ అండి. ఇలా లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, న్యూ మోడల్లో వచ్చాయి, చాలా బాగున్నాయండి. మనకి దియా అంతా కూడా ఈ విధంగా నక్షి డిజైన్ అయితే వస్తుందండి. మనకి ఇక్కడ చూడండి, కమలం రేఖల కింద వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. మనకి పైన పికాక్ వచ్చేసరికి చూడండి, చాలా బాగా వచ్చింది. మనకి అదేవిధంగా లోతు కూడా దియా ఎక్కువ వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇవి మనకి హైట్ వచ్చేసరికి చూడండి, 10 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2200 పడుతున్నాయండి. చాలా బాగున్నాయి, న్యూ ప్యాటర్న్ అండి. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి, సాలిడ్గా ఉన్నాయండి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఇవి కూడా చూడండి, మనకి ఇవి కూడా రీస్టాక్ చేసాము. చాలా డేస్ నుంచి అడుగుతున్నారండి, ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి. మనకి ఈ విధంగా 3 స్టెప్స్ కింద వస్తాయండి దియాసు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం సింగిల్గా ఒకటి కింద పెట్టుకోవచ్చండి, రెండు కింద పెట్టుకోవచ్చు, లేదంటే 3 కింద పెట్టుకోవచ్చండి. ఇదంతా కూడా స్క్రూ సిస్టమ్ అండి. ఈ పికాక్ మార్చేసుకుంటే సరిపోతుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1650 పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి చూడండి, 9 ఇంచెస్ వరకు వస్తున్నాయండి.
వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా సాలిడ్ అండి, చాలా బాగున్నాయి. మనకి 3Dలోనే లక్ష్మీ దియా అండి. ఈ దియాస్ కూడా చాలా మంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి, కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా 3 ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుంది. స్మాల్ సైజ్ అండి, మనం డైలీ కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఓన్లీ 3 ఇంచెస్ హైట్ అండి. లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్లోనే గోల్డ్ ఫినిషింగ్లోనే లక్ష్మీ బాలాజీ దియా అండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. మనకి కింద డిజైన్ చూడండి, ఈ విధంగా ఎలిఫెంట్స్, పికాక్స్ అది వస్తాయండి. బ్లాక్ అంతా కూడా మనకి ఇది మ్యానుఫ్యాక్చరింగ్లో వస్తుందండి. ఇది వాష్ చేసుకుంటే పోతుంది. చూడండి ఎంత బాగుందో. బ్లాక్గా ఉందని చాలామంది అడుగుతున్నారు, దాని గురించి చెప్తున్నా అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 పడుతుందండి. ఈ దియా వచ్చేసరికి చాలా బాగుందండి. మోడల్ వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఈ దియా 5 ఇంచెస్ అండి, ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. ఓన్లీ 800 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి ఎలిఫెంట్ ఉర్లి అండి. చూడండి ఎంత బాగుందో, 8 ఇంచెస్ అండి. ఇది కూడా మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది, సాలిడ్గా ఉందండి. మనకి ఈ విధంగా పైన వచ్చేసరికి ఎలిఫెంట్స్ వస్తున్నాయండి, 6 ఎలిఫెంట్స్ వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. అదే విధంగా మనకి ఎలిఫెంట్ లెగ్స్ వస్తున్నాయండి. ఈ విధంగా 3 ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తున్నాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1750 పడుతుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 8 ఇంచెస్ అండి. 8 ఇంచెస్లో అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. మిడిల్లో ఏదైనా ఐడల్స్ అది కూడా మనం పెట్టుకోవచ్చండి. కృష్ణయ్య ఐడల్స్ అది కూడాని ఈ విధంగా ఏదైనా ప్లేట్ పెట్టుకుని కృష్ణయ్య ఐడల్స్ కానీ బాలాజీ ఐడల్స్ కానీ ఏవైనా సరే కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. లేదంటే మనం వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి మనకి లోపల కూడా డిజైన్ ఎంత బాగా వస్తుందో. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉర్లీలోనే ఇంకొక మోడల్ అండి. చూడండి ఇది కూడా మనకి ఈ విధంగా బెల్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. మనం వాటర్ వేసుకుని ఫ్లవర్స్ అది కూడా వేసుకోవచ్చు. మనకి వాటర్ కూడా 1 లీటర్ వరకు పడతాయండి. ఒక 700 ml అలా పడతాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. కింద వచ్చేసరికి ఈ విధంగా 3 లెగ్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి 1900 అండి. మనకి 1.4 kg 1.5 kg అలా వస్తుందండి వెయిట్ వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ అండి ఇది కూడాని. మనకి హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి 6.5 ఇంచెస్ అండి. ఇంచుమించుగా 7 ఇంచ్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి 5 పీసెస్ గౌరమ్ సెట్ అండి. గౌరమ్ సెట్ కూడా చాలా మంది అడిగారు. చూడండి, మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా అయితే వస్తాయండి. ప్రతిదీ కూడాని చాలా బాగా వస్తాయి. మనకి 5 పీసెస్ సెట్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1450 అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇవి వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత బాగున్నాయో ప్రతిదీ కూడాని. మనకి ఇవన్నీ కూడా ఒక 2 inches, 2.5 inches, 2 inches హైట్లో అయితే వస్తున్నాయండి. ప్లేట్తో సహా కావాలంటే ప్లేట్ 200 అండి. ఓన్లీ ఇవి కావాలంటే 1450 రూపీస్ పడుతున్నాయండి. చూడండి, ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 1450 రూపీస్ అండి ఇది ప్రైస్ వచ్చేసరికి. ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి మనం. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాపర్లో కుబేర్ కొంచాలండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. స్మాల్ సైజ్ అండి, వెరీ స్మాల్ సైజు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 180 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ వరకు వస్తుందండి. లెంత్ వచ్చేసరికి లెంత్ కూడా మనకి 1.7 ఆ విధంగా అయితే వస్తుంది. 180 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ వస్తుందండి. 3.2 ఆ విధంగా అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 280 అండి. నెక్స్ట్ ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి 380 అండి. బిగ్ సైజు. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లేట్ అండి. చూడండి, ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి 3.5 ఇంచెస్లో వస్తుందండి. లోతు కూడా వస్తుంది ప్లేటు. ప్లేట్ కావాలంటే 120 రూపీస్ అండి. ఇలా కావాలంటే తీసుకోవచ్చు. ఇలా మనం కుబేర్ కొంచెం అది పెట్టుకోవడానికి బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ విధంగా స్టాండ్ బౌల్స్ అండి. కింద వచ్చేసరికి ఈ విధంగా స్టాండ్ వస్తుంది. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. వెయిట్ ఎక్కువ వస్తాయి, సాలిడ్గా ఉంటాయి. మిడిల్లో డిజైన్ చూడండి. మనం చిన్న చిన్న ఐడల్స్ అది పెట్టుకుని అభిషేకం చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇంచుమించుగా ఇది 5 ఇంచెస్ వరకు ఉందండి. ప్రైస్ వచ్చేసరికి 520 రూపీస్ పడుతుంది. మిడిల్లో ఏమైనా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదొక మోడల్ అండి. మనకి కమలం మోడల్లో వస్తుంది ఈ బౌల్ వచ్చేసరికి. ప్రైస్ ఇది కొంచెం లైట్ వెయిట్ అండి. బిగ్ సైజ్ వస్తుంది మనకి. ఇంచెస్ వచ్చేసరికి 7 ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఐడల్స్ కూడా చూపిస్తామండి. చూడండి, కృష్ణయ్య ఐడల్స్ వచ్చాయండి. న్యూ స్టాక్ చాలా బాగుంది కృష్ణయ్య ఐడల్ అయితేని. ఫినిషింగ్ చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 950 రూపీస్ పడుతుందండి కృష్ణయ్య. చూడండి, మనకి కింద లోటస్ వస్తుంది. డిజైన్ అంతా కూడా చూడండి ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి కృష్ణయ్య 5 ఇంచెస్ అండి. ఈ కృష్ణయ్యలోనే వేరే మోడల్ కూడా వచ్చిందండి.
ఇంకొక మోడల్ అండి కృష్ణయ్య వచ్చేసరికి. కృష్ణయ్య కూడా చాలా క్యూట్గా ఉన్నారు. మనకి హైట్ వచ్చేసరికి కృష్ణయ్య 4 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. బాలాజీ ఐడల్స్ అండి. బాలాజీలో కూడా 2 ప్యాటర్న్స్ వచ్చాయి చూడండి. సర్వాలంకారంతో స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. ఇవన్నీ కూడా ఫినిషింగ్ చెక్ చేసి అయితే తీసుకొస్తామండి. 700 పడుతుందండి ఈ ఐడల్ వచ్చేసరికి. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. మనకి బాలాజీలోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకొక మోడల్ అండి బాలాజీ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. మనకి ఫినిషింగ్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయి. ఈ స్వామివారు కూడా చాలా చక్కగా ఉన్నారండి. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అండి ఈ స్వామివారు. ఓన్లీ 650 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ అండి. ఈ ప్యాటర్న్లో రామ్ పరివార్లు అయితే చాలా మంది అడిగారు. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. చూడండి మనకి ఎంత బాగా వస్తాయో, మకర తోరణంతో సహా వెయిట్ వస్తుందండి. ఐడల్ వచ్చేసరికి మనకి అర కేజీ పైన వస్తుంది, 500 గ్రామ్స్ పైన వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 900 పడుతుందండి. ప్రీమియం క్వాలిటీ అండి రామ్ పరివార్ అయితేనే. మనకి హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ చూసుకుంటే 3 ఇంచెస్లో వస్తాయండి. మకర తోరణంతో సహా చూస్తే 4.5 ఇంచెస్ వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి 3.5 ఇంచెస్ 4 ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామ స్టాండ్ అండి. మనం ఆఫీస్ రూమ్లో కానీ, పూజా రూమ్స్లో కానీ, షోకేస్లో కానీ ఈ విధంగా స్టాండ్ కింద పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ కూడా. మనకి హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుందండి. లెంత్ చూసుకుంటే 5 ఇంచెస్ పైన వస్తుందండి, 5.2 ఆ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి 1 ఇంచ్ ఐడల్స్లో కొన్ని న్యూ మోడల్స్ అయితే యాడ్ అయ్యాయండి. చూడండి మనకి అదే విధంగా స్వామివారి పాదాలు వెరీ స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 200 పడుతుందండి. చాలా క్యూట్గా ఉంది. మనకి 3Dలోనే అండి ఇది, గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. ఇంచెస్ వచ్చేసరికి ఓన్లీ 1 ఇంచ్ అండి, 1 ఇంచ్లో వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి, క్యూట్గా కార్వింగ్ అది కూడా. అదేవిధంగా మనకి విష్ణు ఫ్యామిలీ అండి. చూడండి మనకి శేషుని పైన లక్ష్మీ అమ్మవారు అండ్ విష్ణుమూర్తి అండి. ఇలా కూడా వచ్చిందండి మనకి. ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్ అండి. అదేవిధంగా మనకి ఓన్లీ విష్ణు వచ్చేసరికి 130 రూపీస్ అండి. అదేవిధంగా మనకి శివ ఫ్యామిలీ కూడా వచ్చిందండి. చూడండి శివ ఫ్యామిలీ అండి. ప్రైస్ వచ్చేసరికి 130 అండి శివ ఫ్యామిలీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారండి, 130 రూపీస్. సింగిల్ అయితే డెలివరీ చేయడం అవ్వదండి. ఓన్లీ 1-2 ఐడల్స్ గురించి కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి మినిమం ఒక 4-5 ఐడల్స్ తీసుకునేలా అయితేనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గరుత్మంతుడి మీద వెంకటేశ్వర స్వామి అండి. ఐడల్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి ఇవన్నీ కూడా. మనకి కృష్ణయ్య అండి, కృష్ణయ్య 130 అండి. నెక్స్ట్ నాట్యశివండి. ఇవి మళ్ళీ యాడ్ అయ్యాయండి. వెంటనే కూడా మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము, చాలామంది అడుగున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3D mould idols అండి. ఇందులో కొన్ని ఐడల్స్ రీస్టాక్ అయ్యాయండి. దుర్గా అమ్మవారండి, చూడండి ఎంత బాగున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. స్మాల్ సైజు ఓన్లీ 650 రూపీస్ అండి. అమ్మవారు చూడండి నవ్వు మొహంతో ఉన్నారు. 3 ఇంచెస్ వస్తుందండి మనకి హైట్ వచ్చేసరికి, ఓన్లీ 650 అండి. అదేవిధంగా మనకి అన్నపూర్ణ అమ్మవారండి, స్మాల్ సైజ్ అండి, ఓన్లీ 2 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 అండి. అదేవిధంగా మనకి కామాక్షి అమ్మవారండి. ఐడల్స్ అయితే చాలామంది అడిగారు. చూడండి కామాక్షి అమ్మవారు, ప్రైస్ వచ్చేసరికి 1300 అండి. హైట్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ వస్తుందండి. అదేవిధంగా మనకి ఆవు దూడ అండ్ కామధేను అండి. ఐడల్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి కామధేను కూడా వచ్చిందండి స్టాక్లోకి. రెండు కూడా చూపిస్తాను. వెరీ బ్యూటిఫుల్ ఐడల్స్ అండి ఇవి. చూడండి ఈ విధంగా అయితే వస్తాయి మనకి. ఈ గోమాత ప్రైస్ వచ్చేసరికి 800 అండి. చూడండి మనకి 3D అనేసరికి వర్క్ చాలా బాగా వస్తుంది. ఓన్లీ 800 అండి. మనకి గోమాత హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి, 2.5 ఇంచెస్ వస్తుంది. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. అదేవిధంగా కామధేను కూడా చాలా వీడియోస్లో చూపించాము. ఇవి కూడా వెంటనే స్టాక్ అయితే అయిపోతున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కూర్మం అండి, తాబేలు. ఇది కూడా 3Dలోనే అండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఓన్లీ 2.5 ఇంచెస్లో అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ 450 అండి. 3Dలోనే అష్టలక్ష్మి ఐడల్స్ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనకి సంతాన లక్ష్మి అండి. వెరీ బ్యూటిఫుల్ అండి ఐడల్స్. అమ్మవారు చూడండి నవ్వుతున్నట్టుగా ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 4500 పడుతుందండి. చూడండి గజలక్ష్మి అమ్మవారు అన్నీ కూడా మనకి లోటస్ డిజైన్ కానీ కార్వింగ్ అయితే చాలా బాగా వస్తాయండి. 3D అనేసరికి మనకి చూడండి ఎంత బాగున్నాయో ప్రతి ఐడల్ కూడా. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 4500 పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు ఉర్లీ బౌల్స్ అండి. స్మాల్ ఐడల్స్ పెట్టుకోవడానికి కానీ, ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ, కొద్దిగా వాటర్ వేసుకు ఫ్లవర్ వేసి పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి, సాలిడ్గా ఉంటాయండి. 210 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసరికి. ఇంచెస్ చూసుకుంటే మనకి చూడండి 2 ఇంచెస్ పైన వస్తుందండి. 2.2 ఆ విధంగా అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి.
చిన్న చిన్న ఐడల్స్ అన్నీ కూడా మనం పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కృష్ణయ్య ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి కావాలంటేని. చూడండి ఎంత బాగుందో.